ఏంటబ్బా ర్యాపిడో బుక్ చేసి చాలా సేపు అయింది, నాకేమో ఎగ్జామ్ కి టైం అయిపోతుంది.
ఏమేందబ్బా బ్యాగ్ తగిలించుకొని ఎక్కడుంది? ఏంది మే ఇక్కడ నిలబడి టెన్షన్ పడుతున్నావు?
ఎగ్జామ్ కి టైం అవుతుంది మే, అందుకే నించొని ఉన్నాను.
ఎగ్జామా? మే నీకు పెళ్ళి ఇద్దరు పిల్లలు ఉన్నారు, మీ ఇప్పుడు ఎగ్జామ్ రాయడం ఏంటి?
అంటే పెళ్లి చేసుకున్నంత మాత్రాన చదువుకోకూడదా? ఎగ్జామ్స్ రాయకూడదా?
అట్ట కాదు మే.
అక్క ర్యాపిడో మీరేనక్క బుక్ చేసింది?
ఆ అన్న నేనే బుక్ చేసింది.
అక్క ఓటీపీ చెప్పండి అక్క.
ఆ నైన్ డబల్ టూ జీరో.
ఇదిగోండి అక్క హెల్మెట్.
మే ఎగ్జామ్ బాగా రాయి, ఆల్ the best.
సరే మే అయితే. ఆ సరే
అక్క మా నాన్నకి వెళ్ళే దారిలో అన్నం పెట్టేసి వెళ్దాం అక్క.
అన్న, ఎగ్జామ్ టైం అవుతుంది అన్న, ఇంకా వన్ అవరే ఉందన్న. ఈ ట్రాఫిక్ లో పోయేసరికి లేట్ అయిపోద్దన్నా.
అక్క ప్లీజ్ అక్క, పది నిమిషాలు అక్క, నేను టైం వదిలే బాధ్యత నాదక్క.
సరే అన్న, త్వరగా వెళ్ళండి. అన్న కొంచెం తొందరగా రండి అన్నా.
ఓకే అక్క, ఒక పది నిమిషాలు వచ్చేస్తా అక్క.
ఏంటబ్బా టైం అయిపోతుంది, ఈ అన్న ఇంకా ఇంట్లో నుంచి రాలేదు, ఏం చేస్తున్నాడో ఏమో.
అక్క ఒక ఫైవ్ మినిట్స్ అక్క, అయిపోయింది అక్క, వస్తున్నా.
అవునన్నా, మీ అమ్మ లేదా?
అక్క అమ్మ చిన్నప్పుడే చనిపోయింది అక్క.
నువ్వు చాలా గ్రేట్ అన్నా, ఇలాంటి పరిస్థితుల్లో కూడా మీ నాన్నని చూసుకుంటున్నావు. ఈ జనరేషన్ లో వాళ్ళ పిల్లలు ఒక ఏజ్ వచ్చినాక అనాథాశ్రమంలో తీసుకెళ్లి వదిలేసి వస్తున్నారు. మీరు చాలా గ్రేట్ అన్నా.
అక్క తల్లిదండ్రులు దేవుళ్ళతో సమానం అక్క, వాళ్ళని చూసుకోకపోతే ఇంకెవరిని చూసుకోవాలక్క?
నేను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉందన్నా.
సరే అక్క, మీకు ఎగ్జామ్ టైం అవుతుంది కదా, పదండి. సరే నన్నైతే వెళ్ళొస్తాను.
ఈ వీడియో నచ్చింటే కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.